హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అందరు లేచారా? ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేనైతే కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బెండకాయ టమాటా ఈరోజు మనది వచ్చేసి అమ్మ వాళ్ళైతే ఊరికైతే వెళ్ళారు ఫ్రెండ్స్. ఇక నేనైతే కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బెండకాయలు అయితే చిన్నగా కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, రౌండ్గా కట్ చేస్తున్నాను. అందరూ లేచారా ఫ్రెండ్స్? Happy Sunday. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? లేచారా? టైం అయితే 6:30 అయితే అవుతుంది ఫ్రెండ్స్. టైం అయితే 6:30 అవుతుంది ఫ్రెండ్స్. నేనైతే బెండకాయ టమాటా అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. బెండకాయ టమాటా టుడే మనది మాత్రం బెండకాయ టమాటా ఫ్రెండ్స్. ఇంకేం సంగతులు ఫ్రెండ్స్? సండే స్పెషల్ ఏమిటి? చికెనా, మటనా, ఫిషా? ఈరోజు అమ్మ వాళ్ళు వచ్చేసి మన అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారు. చిట్టి తల్లి, చెల్లె అందరు కలిసి వెళ్ళారు ఫ్రెండ్స్. అయితే ఇంకొకటి ఏంటంటే ఈరోజు బోనాల పండగ, బోనాల పండగ నడుస్తుంది. అక్క వాళ్ళు, అమ్మ వాళ్ళు అయితే చెల్లె వాళ్ళు అయితే రమ్మన్నారు, కానీ ఇక నాకైతే కొంచెం కుదరడం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే వర్క్స్ అనేది ఇంపార్టెంట్ వర్కులు ఉన్నాయి, అన్ని గృహప్రవేశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది శ్రావణ మాసం కాబట్టి గృహప్రవేశాలు అనేది చాలా ఉన్నాయి. అందుకే ఇక నేను ఊరికైతే వెళ్ళలేకపోతున్నాను ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళు కూడా రమ్మన్నారు, ఇలాగ కూడా ఫోన్ చేశారు, వస్తున్నారా అని ఫోన్ చేశారు. కానీ నేనైతే రావడం లేదమ్మా, నాకైతే వర్క్ అయితే ఉంది, మీరు చూసుకోరిగా అని చెప్పేసి అన్నాను ఫ్రెండ్స్. మరి ఏం వండుకుంటున్నావురా అని అన్నారు. అమ్మ నేనైతే మరి ఇక బెండకాయ టమాటా తెచ్చుకున్నానమ్మా, బెండకాయ టమాటా తెచ్చుకొని వండుతున్నానమ్మా అని చెప్పేసి అన్నాను. అయితే మా నాన్న కూడా, నాన్న నువ్వు పో నాన్న అంటే నేను కూడా పోనని చెప్పాడు. లేదురా, నాకు కూడా వర్క్ అయితే ఉంది, నాకు కూడా పని అయితే ఉన్నది, నాకు కూడా కుదరడం లేదు అని అన్నాడు. అయితే సరే నాన్న, నీ ఇష్టం నాన్న అని చెప్పాను. అయితే ఇక ఇద్దరు మందం అయితే ఇక బెండకాయలు తెచ్చుకున్నాను. ఒక హాఫ్ కేజీ బెండకాయలు తెచ్చుకున్నాను, ఒక పావు కిలో టమాటా తెచ్చాను, ఉల్లిగడ్డ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇక తీసుకొచ్చి ఇక బాక్స్కు కావాలి కదా వర్క్ అనేది మనకు. ఇక వర్క్ వచ్చేసి లాంగు, ఈరోజు అందులో సండే, మనకు అందుబాటులో ఏమీ లేవు ఫ్రెండ్స్. ఇక అందుకే ఇక తప్పదురా అనుకొని ఇక వంట అయితే రెడీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఇక బెండకాయలు చూడండి ఫ్రెండ్స్, ఎలా కట్ చేస్తున్నాను చిన్నగా.
ఎంతైనా ఫ్రెండ్స్, ఇంట్లో లేడీస్ అనేది ఉండాలి. ఆడవారు ఉంటేనే ఇంటికి అందం, ఇంటికి ఇల్లాలే కదా ఫ్రెండ్స్. ఇక మన ఇంట్లో అమ్మ వాళ్ళు, చెల్లె, చిట్టి తల్లి ఎవ్వరు లేకపోతానికి ఇల్లంతా ఇక బోసిపోయినట్టే ఉంది ఫ్రెండ్స్. ఇల్లంతా బోసిపోయినట్టే ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఏమిటి ఫ్రెండ్స్ విశేషాలు? ఇంకా నాకేమో చికెన్ మటన్ వండరాదు ఫ్రెండ్స్. ఓన్లీ వెజిటేబులే వండ వస్తుంది. లేకపోతే సండే కదా, పోయి చికెను మటన్ తీసుకొద్దును. నాకేమో అవి వండరాదు ఫ్రెండ్స్. ఓన్లీ వెజిటేబుల్స్ అయితే మంచిగా వండుతాను. అన్నం అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. అన్నం అయితే రెడీ అయింది. ఇక నేనైతే మరి ఇక సిద్ధమైతే చేస్తున్నాను వంటకి. ఇంకా ఏం సంగతులండి? ఈరోజు వంట ఎలా వండుతున్నానో మీరు చూడండి. నా వంట ఎలా వండుతుందో చూడండి ఫ్రెండ్స్. ఇక నాన్నైతే స్నానం అయితే చేస్తున్నాడు ఫ్రెండ్స్. మగం కడుక్కొని స్నానం అయితే చేస్తున్నాడు. ఇక నాన్నకు ఇప్పుడు అన్నం అయితే తినిపోతాడు. ఉదయం పూట అన్నం అనేది తినిపోవడం మన ఇంట్లో బాగా అయితే అలవాటు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం వర్క్ చేస్తాం కాబట్టి ఈ టిఫిన్లు అనేది మనకు ఆనదు. ఈ టిఫిన్లు అయితే మనకు ఆనవు ఫ్రెండ్స్. బెండకాయ అయితే లేతగా బంక అయితే మస్తుంది ఫ్రెండ్స్. పొదుపు నేను వచ్చేటప్పుడే తీసుకొచ్చాను, మార్కెట్లో నుంచి తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బంక అనేది ఎలా ఎలా సాగుతుందో. బెండకాయ అమ్మ టేస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నాటుకాయ, అందులో బంక అనేది జిగురు జిగురు అనేది బాగా ఉంది ఫ్రెండ్స్. చాకే జారిపోతుంది ఫ్రెండ్స్. టమాటా కూడా లేతగా బాగుంది ఫ్రెండ్స్. లేతగా అయితే బాగుంది ఫ్రెండ్స్ టమాటా కూడా.
ఈరోజు మా ఊర్లో కూడా బోనాల పండగ. మొన్న చేశాను కదా ఫ్రెండ్స్, షార్ట్ వీడియో చేశాను కదా. ఈసారి మనకు బోనాల పండుగ ముత్యాలమ్మ గుడిలో వచ్చింది. నాకైతే బోనాల పండుగ ఈసారి మొన్న ముత్యాలమ్మ గుళ్ళే వర్క్ అయితే నాకు వచ్చింది, కంప్లీట్ అయితే చేశాను. ఈసారి చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. అమ్మవారి గుడిలో బోనాల సందర్భంగా గుడిని, ముత్యాలమ్మ తల్లి గుడి గర్భగుడిలో నేను వర్క్ చేయడం అనేది ఇక నా అదృష్టం అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏమంటారు ఫ్రెండ్స్? అలానేగా ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అయితే నాకు ఎక్కువ నాకు గుళ్ళే వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పటికీ గుళ్ళు అయితే చాలా చేశాను ఫ్రెండ్స్ నేను. గర్భగుళ్ళు అయితే చాలా చేశాను ఫ్రెండ్స్. అయితే ముత్యాలమ్మ తల్లి నా చిన్న, నేను పుట్టంగానే చూస్తున్నాను ఫ్రెండ్స్ అమ్మవారిని. కానీ అనుకునేది అమ్మవారి గుడి చేయాలని ఎప్పటి నుంచో అనుకునేవాడిని. కానీ ఈసారి అలా కలిసి వచ్చింది ఫ్రెండ్స్ నాకైతే. టమాటా కూడా చిన్నగా కట్ చేశాను ఫ్రెండ్స్. టమాటా కూడా చిన్నగా అయితే కట్ చేసినాను నేను. ఇంకేంటి ఫ్రెండ్స్, వంట అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరు భోజనానికి రండి, వచ్చి టేస్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో బెండకాయ ఒక్కసారి. ఫ్రెండ్స్, టమాటా అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. బెండకాయ టమాటా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఏమో ఒక ఉల్లిగడ్డ ఒకటే ఉంది ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ ఒకటైతే ఇక మనకు కూరగాయలు కట్ చేసేది అయితే కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇక ఇలానే ఒక పక్క కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. మనమైతే ఒక సైడ్ అయితే కట్ చేసుకుందాం ఇవన్నీ.
వచ్చిన పడదా? వీడియోగ్రాఫర్.
ఇక నాన్న అయితే స్నానం అయితే కంప్లీట్ చేశాడు ఫ్రెండ్స్. ఇక స్నానం అయితే చేశాడు ఇక నాన్న. బాక్స్ అయితే పెట్టాలి ఇక నాన్నకు. ఇక వర్క్కి అయితే తయారవుతున్నాడు, ఇక రెడీ అవుతున్నాడు. 8 గంటలకైతే ఆయన వెళ్ళే టైం అనేది. ఇక మనమైతే 10 గంటలకు వెళ్తాం ఫ్రెండ్స్.
ఇక ఉల్లిగడ్డ కూడా కట్ చేశాను ఫ్రెండ్స్. ఇక ఉల్లిగడ్డ కూడా కట్ చేశాను ఫ్రెండ్స్. టమాటా, బెండకాయ, ఉల్లిగడ్డ ఈ మూడైతే అయిపోయాయి ఫ్రెండ్స్. ఇక వంట అయితే చేద్దాం ఫ్రెండ్స్. పదండి ఫ్రెండ్స్, చలో వంటకైతే రెడీ. వంట అయితే రెడీ అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, మన స్టవ్ ఎలా ఉందో, గ్యాస్ స్టవ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మన స్టవ్ అయితే. ఓకే, సెటప్ అయితే ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనేదో ఒక బాయిల్ తీసుకుంటున్నాను. మన వాళ్ళు ఎలా వంతారో ఒక గిన్నె అయితే తీసుకుంటాను ఫ్రెండ్స్ నేను. ఇక ఈరోజు ఫ్రెండ్స్ ఇల్లు అయితే మన వాళ్ళు అయితే ఇల్లు అయితే వంతారు, ఈ గిన్నెలో వంతారు ఫ్రెండ్స్. ఇక నేను కూడా ఈ గిన్నెలో వందామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? గిన్నె అయితే కడుక్కొని వస్తా, 1 మినిట్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వచ్చేసా ఫ్రెండ్స్, నేనైతే వచ్చేసా. ఈ గిన్నె అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను. ఇక ఈరోజు వంట అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత వంట అయితే చేస్తున్నాను. ఎక్కువ అయితే మనం అసలు వంట అనేది చేయము. ఇక అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు అయితే తప్పదుగా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, గిన్నె అయితే పెట్టాను ఫ్రెండ్స్, వేడైతే అవుతుంది. ఏంటంటే ఫ్రెండ్స్, మనం వర్క్ చేస్తాం కాబట్టి మనకైతే టిఫిన్ అయితే సరిపోవు ఫ్రెండ్స్, ఓన్లీ భోజనమే. అయితే అన్నం అయితే ఇలాగ అయింది ఫ్రెండ్స్. అన్నం అయితే ఆరేస్తున్నాను. ఇక ఉడుకుడు అన్నంగా ఫ్రెండ్స్ తినాలి ఇప్పుడు. ఇక నాన్నకైతే ఉడుకుడు అన్నం అయితే ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఉడుకుడు అన్నం ఫ్రెండ్స్ ఆరేస్తున్నాను. ఇక బాగా అన్నం అయితే తింటాడు. ఇక బాక్స్ కూడా ఆరేస్తున్నాను అలాగే. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో పొగలు, వేడి వేడి ఉడుకుడు అన్నం చూస్తురా ఫ్రెండ్స్. ఇక సలాడ్ పెడుతున్నాను ఫ్రెండ్స్ అన్నాన్ని అయితే.
ఫ్రెండ్స్, గిన్నె అయితే వేడెక్కింది ఫ్రెండ్స్. నూనె ఆయిల్ పోసుకుందాం మనం. ఇక ఆయిల్ అయితే పోసుకుందాం ఫ్రెండ్స్. ఇక ఆయిల్ అయితే పోస్తున్నాను ఫ్రెండ్స్. ఇక నూనె అయితే సగం పోసాను ఫ్రెండ్స్. సగం పోసి మళ్ళీ కొద్ది అంత అయితే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో మన వంట అయితే. నూనె అయితే పోసాను ఫ్రెండ్స్. ఇక వేడవుతుంది ఫ్రెండ్స్. ఇక గిన్నె మీద మూత. ఫ్రెండ్స్, కొత్తిమీర కూడా తయారు చేశాను ఫ్రెండ్స్. కొత్తిమీర కూడా తయారు చేశాను ఫ్రెండ్స్. కొత్తిమీర వేస్తే మాత్రం టేస్ట్ అయితే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. అందుకే కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇక నూనె అయితే కాగుతుంది ఫ్రెండ్స్. ఇక నూనె కూడా కాగుతుంది ఫ్రెండ్స్. ఇక కొంచెం మంట అయితే కూడా పెడదాం, కొంచెం స్పీడ్ చేద్దాం ఫ్రెండ్స్, తొందరగా కావాలి కదా. ఉల్లిగడ్డ ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ కాగుతుంది ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ కూడా ఇక నూనె అయితే ఇక ఆల్మోస్ట్ అయితే కాగినట్టే ఫ్రెండ్స్. ఇక ఏమైనా ఎర్ర కావాలి కదా ఫ్రెండ్స్. ఎర్రగా అయితేనే, ఉల్లిగడ్డ ఎర్రగా వస్తేనే టేస్ట్ అయితే ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇక ఉల్లిగడ్డ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్ నేనైతే.
చూసిరా ఫ్రెండ్స్, ఎలా బుస్సు అని అంటుందో ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ కంప్లీట్. అలాగే కొత్తిమీర ఫ్రెండ్స్, కొత్తిమీర కూడా వేస్తున్నాను. అలాగే రేపైతే కలుపుతున్నాను ఫ్రెండ్స్. పసుపు. చూడు చిన్న అన్న, అన్నం ఆడేసిన. నైట్ ఉంది. పసుపు కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. పసుపు అయితే అది ఉంది, అన్నం ఆడేసిన.
కూర ఏది? కూర.
కూర అదే.
మంచిది తెచ్చుకుందాం.
ఆ.
నమః శివాయ.
ఆ? అల్లం పెడుతున్నాను.
మాట్లాడితే నన్ను ఆడితే నేనేం చేస్తుందా? ఎందుకు ఇంకా పెట్టు? గంటే ఉందా? తెలుసా?
వేసుకో, ఒక స్పూన్ తీసుకో పడు.
తెచ్చుకుంది. అసలు నేది బిర్యానీ చేయకు.
ఓకే బాయ్, టమాటా అయితే ఉడికాయి ఫ్రెండ్స్. ఇక మనం కూరగాయలు తీసుకుందాం. బెండకాయ వేస్తున్నాను ఫ్రెండ్స్. బెండకాయ అయితే వేసాను ఫ్రెండ్స్. బెండకాయ, టమాటా, ఉల్లిగడ్డ ఈరోజు టుడే స్పెషల్ మనది. ఓకేనా ఫ్రెండ్స్? జస్ట్ 2 మినిట్స్లో అయితే ఇక వేడైపోద్ది. మనం టమాటా అయితే వేసుకుందాం అందులోకి. చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇక లేట్ అయ్యేటట్టు ఉంది. నేను దనదా చూసుకుంటాను, వర్క్ కూడా టైం అవుతుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్ మరి అందరికీ.